భువనగిరి మండలంలోని వలిగొండ మూసి బ్రిడ్జిను R&B అధికారులతో కలిసి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. వెంటనే పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయాలని, నూతన 4 లైన్ల బ్రిడ్జికి కూడా ప్రతిపాదనలు తయారు చేయాలని అధికారులను ఆదేశించారు.
ఏదైతే మూసి మీద బ్రిడ్జ్ ఉందో మన భువనగిరికి వెళ్ళి వయా వలిగొండ ఇటు చిట్యాల, నల్గొండ పోవడానికి, అటు మిర్యాలగూడ పోవడానికి, విజయవాడ పోవడానికి, అంటే ఇది హైవే. ఇది actually it's almost I think decided as highway. Bhuvanagiri నుంచి 11 కిలోమీటర్స్ వరకు హైవే కూడా డిక్లేర్ చేసినట్టు అంటే ఈ గారు కూడా ఉన్నారు. సరే, ఇది అంతకుముందు పాత బ్రిడ్జ్ మొత్తం పోయింది. ఒక 18 ఏళ్ల కింద బ్రిడ్జ్ అయింది, 2006-7లో అయింది ఇది. మరి అయిన బ్రిడ్జ్ కూడా ఎప్పటికీ రిపేర్స్ వస్తుంది. అంటే గత 10 ఏళ్ళ నుంచి ఈ టీఆర్ఎస్ హయాంలో సరే ఏదైనా ప్రభుత్వాలు ఉండొచ్చు, ఆ మెయింటెనెన్స్ అనేది మొత్తం లోపించి ఏమైందంటే ఈ రోడ్డు మీద వేసే ఆ సీకులు తేలినాయి, ఆ కాంక్రీట్ తేలినాయి, గుంతలు పడ్డాయని చెప్పి ఓ బీటీ రోడ్ వేయడం, ఆ వేసిన బీటీ రోడ్ కూడా ఈ ఏదైతే బెండ్స్ ఉంటాయో, నీళ్లు పోవడానికి హోల్స్ ఉంటాయో, డ్రైన్స్ కానీ ఇవన్నీ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేయించుకుని అది కూడా 4 వే ఉండాల్సిన అవసరం ఉంది. సో ఈ 2 వే బ్రిడ్జ్ సరిపోదు. అట్లా అది కూడా ఈ అతుకులు గుంతలమయం ఉన్నటువంటి బ్రిడ్జ్ అసలే పనికిరాదు. సో ఈ మెయింటెనెన్స్ ఇమీడియట్ అయితే మెయింటెనెన్స్ రిపేర్ చేస్తూ కొత్త బ్రిడ్జ్కు ప్రపోజల్ పెట్టుకుందాం వలిగొండలో. ఇక్కడ మన భువనగిరి నుంచి ఏదైతే చిట్యాల, నల్గొండ అట్లా అటు విజయవాడ అది అయ్యే లోపల లో లెవెల్ బ్రిడ్జ్ మీద కూడా రిపేర్స్ అన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు లేకపోతే కమ్యూనికేషన్స్ మొత్తం బంద్ అయ్యేటట్టు రాకపోకలు. ఇంద్రియాల కొత్త బ్రిడ్జ్ ఉంది, బొల్లపల్లిది ఉంది, సంగం బ్రిడ్జ్, ఇటువంటి అన్ని కూడా చేసుకునే అవసరం ఉంది. ఇప్పుడు జూలూరుది కూడా ముఖ్యమైనది, ఎందుకంటే అది పోతే కమ్యూనికేషన్ పోతుంది. పోచంపల్లి ఇక్కడ రావడం కూడా కష్టం. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం ఖరాబ్ ఉంటుంది. నెక్స్ట్ 1 అవర్లో ఆడి కూడా పోదాం. ఓకే, ఇక్కడ వాళ్ళు కూడా ఉంటారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.